ఇన్నాళ్ళు సాఫ్ట్గా ఉన్న అమరేంద్ర ఇప్పుడు హత్య చేసేందుకు రెడీ అయ్యాడు. అందుకు ప్రేమ వ్యవహారమే కారణంగా కనిపిస్తోంది. ఇంతకీ అమరేంద్ర ఎవరిని చంపాలనుకుంటున్నాడు? లావణ్యనా లేక మాధురీనా? ఎందుకు?
నాకు కొత్తగా తెలిసిన మరో విషయం ఏంటంటే, ఆ మాధురి, ఈ లావణ్య ఇద్దరూ హై స్కూల్ ఫ్రెండ్స్ అట. లావణ్య నుంచి ఎలాగైనా నన్ను దూరం చేయాలనుకుంది మాధురి. అందుకోసం నాపై లేనిపోని చాడీలు చెప్పింది. నేను సిగరెట్లు తాగుతానని, అమ్మాయిల వెంట తిరుగుతానని నా గురించి చాలా చెడుగా చెప్పిందట. బ్యాడ్ లక్ ఏంటంటే ఆ మాటల్ని చిన్ను నమ్మేసింది. అందుకే నన్ను అవాయిడ్ చేసిందని అర్థమైంది. మరోసారి చిన్నూని కలవడానికి ప్రయత్నించాను. తను నన్ను పట్టించుకోలేదు. కనీసం నా మాట కూడా వినలేదు. ఇది జరిగిన కథ. నా లైఫ్తో ఆడుకున్న మాధురిని ఎందుకు వదిలేయాలి? ఖచ్చితంగా పగ తీర్చుకుంటాను. ఒకరిని ఇబ్బంది పెడితే ఏం జరుగుతుందో తనకు తెలిసొచ్చేలా చేస్తాను. ఇప్పుడు నా టార్గెట్ ఒక్కటే, మాధురిని చంపడమే. ఏయ్ నువ్వా? ఏంటి సడన్ సర్ప్రైజ్? మళ్ళీ ఊరెప్పుడొచ్చావు? నిన్ను చూడటం నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా? నాకు మాత్రం చాలా చిరాగ్గా ఉంది. నువ్వు అసలు మనిషివేనా? నీ ప్రేమ కోసం నా ప్రేమను చంపేశావు. నాకు చిన్నుకి మధ్య చిచ్చు పెట్టి హ్యాపీగా ఉన్నావు. నేను మాత్రం నరకం చూస్తున్నా. చిన్ను నన్ను వదిలేయడానికి నువ్వే కారణం. తన దగ్గర నన్ను బ్యాట్ చేశావు. మరేం చేయను? నువ్వంటే నాకెంతో ఇష్టం. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా. నువ్వేమో ఆ లావణ్యను ప్రేమిస్తున్నానని చెప్పావు. నాకెంత బాధగా ఉండాలి. అందుకే తనను దూరం చేస్తే నన్ను ప్రేమిస్తావని అనుకున్నా.
నాకంతా అర్థమైంది. నన్ను చంపడానికే వచ్చావు కదా, సరే చంపేయి. నేను నిన్ను చంపలేను, నా వల్ల కాదు. నీకు నాపై ఎంత ప్రేముందో నాకు లావణ్యపై కూడా అంతే ప్రేముంది. ఏం చేయను, పిచ్చెక్కుతోంది నాకు. చూడు మాధురి, వద్దు, ఇంకేం చెప్పొద్దు. లావణ్య కోసం నన్ను చంపడానికి కూడా సిద్ధమయ్యావంటే నీ మనసులో తనంటే ఎంత ప్రేముందో అర్థమైంది. పరిస్థితి ఇంత దాకా వచ్చాక ఇంకా నిన్నే కోరుకునేంత పిచ్చిదాన్ని కాదు నేను. నా వల్లే మీ ఇద్దరూ విడిపోయారు కాబట్టి మళ్లీ నేనే మిమ్మల్ని కలుపుతా. ఆలస్యంగానైనా మాధురి మంచి నిర్ణయమే తీసుకుంది. త్వరలోనే అమరేంద్ర, లావణ్య తిరిగి కలుస్తారని ఆశిద్దాం.
మాధురిని చంపాలనుకున్న అమరేంద్ర ఏమాత్రం ఆవేశపడినా తీరని నష్టం జరిగేదే. మాధురి ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అమరేంద్ర జైలు పాలయ్యేవాడు. ఓ ఉన్మాదిగా ముద్రపడి అతని ప్రేమకు అర్థం లేకుండా పోయేది. ప్రేమ కథల్లోనైనా కాపురాల్లోనైనా మనస్పర్ధలు, సమస్యలు రావడం సహజం. సావధానంగా ఆలోచించకుండా తీవ్ర నిర్ణయాలు తీసుకుంటే జరిగేవి అనర్థాలే. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.